శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురవే సర్వలోకానాం భిషజే భవరోగీణాం నిధయే సర్వవిద్యానాం శ్రీదక్షిణామూర్తయే నమః. నమస్కారం, నేను మీ విజయ్ కుమార్ శర్మ.
ఈ వీడియోలో మనం మార్చి నెలలో జన్మించిన వారి యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం. మార్చ్ అంటే మూడవ నెల. ఈ మూడవ సంఖ్యకి అధిపతి గురుడు. ఈ మార్చి నెలలో జన్మించిన వారు చాలా సున్నితమైన మనస్కులుగా ఉంటారు. వీరి వీరు ఎంతో విధేయత, వినయం కలిగి ఉంటారు. వీరి యొక్క కుటుంబ సభ్యులు కొద్దిగా మొండివారిగా ఉంటారు. అంటే నేను చేసిన పనే కరెక్టు, నేను చెప్పిందే వినాలి అన్న రీతిగా ఉంటారు. వీరి పనులన్నీ కూడా ఒక పద్ధతి ప్రకారం చేసుకునేవారై వీరు ఉంటారు. వీరిని తమ పై అధికారులు బాగా ఇష్టపడతారు. వీరికి స్నేహితులు చాలామంది ఉంటారు. అందరూ కూడా సహాయం చేయడానికి ముందుగానే ఉంటారు. శత్రువులు వీరికి హాని చేయడానికి కూడా సంకోచిస్తారు. వీరిలో ఉన్న ఏదో ఒక శక్తి వీరి చుట్టూ ఉన్న వారిని ప్రభావితం చేస్తూ ఉంటుంది. వీరి యొక్క కళ్ళు చాలా తీక్షణంగా ఉంటాయి. అలాగే వీరి యొక్క చూపు కూడా తీక్షణంగానే ఉంటుంది, చాలా శక్తివంతంగా ఉంటుంది. వీరు అందరితోనే కలిసిపోయి వారి యొక్క సాధక బాధకాలను కూడా అర్థం చేసుకునే వారే ఉంటారు. కానీ ఇది వీరికి బలహీనంగా మారే అవకాశం ఉంది కనుక ఈ ఒక్క విషయంలో వీరు జాగ్రత్తగా ఉండాలి. వీరు చుట్టుపక్కల వాతావరణం, వ్యక్తుల ప్రభావానికి లోనయ్యే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. అందువలన వీరు చెడు సావాసాలకు లోనవ్వకుండా జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. వీరు ఇతరులకు అకారణంగా హాని చేయడానికి నచ్చరు.
వీరికి తొందరగానే వివాహం అవుతుంది. వీరి యొక్క జీవిత భాగస్వామి మంచి తెలివితేటలు, అందం కలిగి ఉంటారు. వీరు ఎక్కువగా భూ సంబంధిత ఆదాయం కలిగి ఉంటారు. వీరికి మంచి సంతానం కూడా ఉంటుంది. వీరి వృద్ధాప్యంలో పిల్లల వలన చాలా సౌఖ్యం అనుభవిస్తారు. వీరికి ప్రజా పనులు, నిర్మాణ రంగం, పాఠశాలల నిర్వహణ, ఆహార పదార్థాల వ్యాపారం, షేర్ మార్కెట్స్, ప్రింటింగ్, ప్రచురణలు మొదలైనవి వీరికి ఎక్కువగా అనుకూలం. వీరి యొక్క ఆరోగ్యం విషయానికి వస్తే ఇండైజెషన్ ప్రాబ్లం ఉంటుంది. అలాగే కొద్దిగా మానసిక సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. బీపీ, షుగర్ లాంటివి కూడా వీరిని బాధిస్తాయి. వీరికి సోమవారం, గురువారం మరియు శుక్రవారం వీరికి కలిసి వచ్చే రోజులు. కలర్కి వచ్చేసరికి తెలుపు, బంగారం అంటే బంగారు రంగు, తేనె రంగు వీరికి ఎక్కువగా అనుకూలమైన రంగులు. ఇవి ఈ మార్చి నెలలో జన్మించిన వారి యొక్క లక్షణాలు. మన నెక్స్ట్ వీడియోలో ఏప్రిల్ నెలలో పుట్టిన వారి యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు.